సంజన గారు అత్తమాను దొంగతనం చేస్తున్నారు. ఆమె స్ట్రాటజీ అంటారా లేకపోతే కంటెంట్ కోసం చేస్తుందంటారా? ఫుటేజ్ కోసం ఆవిడ?
bigg boss game ఏంటండి, ఫస్ట్లీ మనం కనిపించాలి.
ఓకే.
ఎలా కనిపిస్తున్నాం అన్నది సెకండరీ పెట్టుకుందాం, ఫస్ట్ కనిపించాలి. ఇది కనిపించేటిది మంచిగా కనిపిస్తున్నామా చెడుగా కనిపిస్తున్నామా అన్నది ప్లేయర్ మైండ్ సెట్. అది ఇప్పుడు సంజన గారు వల్ల ఏదన్నా ఎవరికన్నా ఏమైనా బ్యాడ్ అయిందా ఇంట్లో ఇప్పటి వరకు? అదొకటి కాలేదు అంటే మంచిగా చేస్తున్నట్టు కదా.
లేదు.
తను ఒక్కటే అండి, నేను చెప్తున్నా స్టేజ్ మీద ఇప్పుడు నాగార్జున గారికి
స్టేజ్ మీద కూడా మీరు ఏడ్ చేశారు, ఆవిడ ఎమోషనల్ అయ్యారు.
మేము చాలా బాగా కనెక్ట్ అయ్యాము ఇద్దరం. అసలు నేను అనుకోలేదు పర్సనల్ సంజన.
మీ ప్రోమోకి కూడా ఒక మంచి సాంగ్ వేశారు, అది ఇంకా
అమ్మో అది ఆ ప్రోమో అయితే నా వల్ల కాలేదండి అసలు చూడడం, టు బి ఆనెస్ట్.
ఓకే.
సో సంజన గారు, నేను ఇటు క్యాప్టెన్, నేను ఓనర్స్ ఉన్నప్పుడు నాకు పని లేదు, తనకి పని లేదు. ఫస్ట్ 3-4 డేస్ తిట్టుకున్నాం ఇద్దరం. ఇన్ఫాక్ట్ నేనే ఎక్కువ తిట్టాను సంజన గారిని, ఏం అనలేదు అసలు తను. ఆ రోజు నాకు రియలైజ్ అయింది ఏంటంటే, తనకు పని ఉండి నాకు పని లేకుండా నేను పని అడుగుతున్నాను అందరినీ. తిను పని లేకపోయినా పని అడగకుండా she's creating the own work and she's creating own content.
yes.
That is the beauty of the game. అది ఇంటెలిజెన్స్ అసలుకి. నేను అనుకున్నా మనం ఏంట్రా ఇంటెలిజెన్స్ అసలుకి, వీళ్ళు ఇంటెలిజెంట్ అసలుకి. She's playing a very good game and చేసిన చిన్న చిన్న దొంగతనాలు కూడా ఎవరిని ఏం హార్మ్ చేయట్లేదు, హెల్దీ దొంగతనాలు ఇవన్నీ.
ఓకే.
అండ్ బాగుందండి తన గేమ్ బాగుంది. మీకు ఇదంతా కాదు, ఓనర్స్ టాస్క్ అయినప్పుడు తన గేమ్ ఆడింది, మధ్యలో క్విట్ అయిపోయి సపోర్ట్ అనేది మీకు ఏం వచ్చిందో టీవీలో నాకు తెలీదు. ఆ రోజు నేను చెప్పాను సంజన గారు, సంజన గారు you are ఇన్ని రోజులు ఉత్తొక గుడ్ కంటెండర్ ఉండే, you are my top 5 contender. ఆ రోజు గేమ్ ఆడారండి, మీకు తెలియదు. రీతు గారిని ఇలా పట్టుకుంటారు చెయ్యి ఇట్లా ఇట్లా వెళ్తే లైక్ తిని ఇక్కడనే రాక్ లెక్క కాదు ఇట్లా ఉంటారు.
అవును, చూసాం.
ఆ రోజు మేము రియలైజ్ అయిపోయాం, she's just not playing just for content. Physical task ఇస్తే we just can't compete with her. So she's very very strong contestant.
Okay.
Yeah.